కేదారి గౌరీ వ్రతాలు, కొత్త నోములు ఈ సంవత్సరం లేవు. పడిపోయిన నోములు నోముకోవచ్చు. మిగతా ఎప్పుడు చేసుకునేవారు నిర్భయంగా చేసుకోవచ్చు. ఏమిటి వ్యత్యాసం అనగా, కొత్త నోములు అనగా అన్నదమ్ములు పంచుకుంటారు కదా దండలు, అటువంటివి పనికిరాదు. ఈ సంవత్సరం కొత్త నోములు లేవు. ఎందుకు అనగా స్వాతి నక్షత్రం లేదు కావున. మరి పడిపోయిన నోములంటే ఏమిటి అంటే, పోయిన సంవత్సరము అంతకుముందు మనకు పాలివాళ్ళు పుట్టడము లేక కాలం చేయడం, ఆ రకంగా పడిపోయిన నోములు కానీ ఉంటే నోముకోవచ్చు. ఎందుకు నోముకోవచ్చు అంటే ఈ మాసం మూఢమి లేదు కాబట్టి. కాబట్టి పంతొమ్మిది నాడు నరక చతుర్దశి అంటే తెల్లవారితే ఇరవయో తారీఖు నాడు, అలాగే ఇరవయో తారీఖు నాడే దీపావళి పండుగ, ఇరవై ఒకటి కేదారి గౌరీ వ్రతాలు ఉంటాయి.